అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పరిపాలనలో ప్రక్షాళన మొదలుపెట్టారు. మనం అనుకున్న దానికంటే చాలా వేగంగా పనులైతే ప్రారంభించారు. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. మీరు మంచి పరిపాలన అయితే ఇస్తారు. కాకపోతే అత్యంత భయంకరమైనటువంటి విషయం మాదక ద్రవ్యాలు, తర్వాత వచ్చి ఈ డ్రగ్స్ అంటారు, తర్వాత ఈ గంజాయి, వీటన్నిటికంటే కూడా ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రేరేపిత రాజకీయ ఉగ్రవాదం, అంటే వైఎస్ఆర్సిపి అండ్ ఐప్యాక్ వీళ్ళిద్దరు కలిసి ఏర్పాటు చేసినటువంటి రాజకీయ ప్రేరేపిత ఉగ్రవాదులు మాత్రం ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా వాళ్ళ పని అయితే వాళ్ళు చేస్తున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక టీవీ ఛానల్, న్యూస్ ఛానల్ అనమాట. ఆ ఛానల్లో ఒక సీనియర్ జర్నలిస్టు ఏమడుగుతున్నాడంటే, వీళ్ళిద్దరూ అంటే తెలుగుదేశం పార్టీ janasena ఎంతకాలం కలిసి కాపురం చేస్తారు? దానికి janasena నాయకుడు మాత్రం ఖచ్చితంగా మాడు బగలగొట్టే విధంగా సమాధానం చెప్పాడు. వేరే విషయం. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ మీద కక్ష. అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసిన బీఆర్ఎస్ లేదు, ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వైసీపీ కూడా లేదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి పెంచి పోషించినటువంటి రాజకీయ ఉగ్రవాదులు మాత్రం తని పని వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, ఈరోజు అనంతపురం జిల్లా కనేకల్ మండలంలో మినరల్ వాటర్ ప్లాంట్లో విషం కలిపేశారనమాట. ఎందుకని? తెలుగుదేశం పార్టీకి ఓటేశారని చెప్పి. ఇక్కడ మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఈ ఉగ్రవాదులు మాత్రం ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో ట్రోల్స్ చంద్రబాబు నాయుడు గారి మీద దాదాపుగా మూడు రోజుల నుంచి స్టార్ట్ చేసేసారు. ప్రభుత్వం మీద కూడా దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు దీన్ని పక్కాగా అమలు చేశారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తారనేది మా లాంటి వాళ్ళ యొక్క భయం. కేవలం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు కూటికి లేకపోయినా చివరాఖరికి కుటుంబం లేని వాళ్ళు కూడా తెలుగుదేశం, janasena, బీజేపీ గెలుపు కోసం దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేశారు. ప్రజల్లో తిరిగారు, ప్రజల అభిప్రాయాన్ని రాష్ట్రం మొత్తానికి తెలియజేశారు. రాష్ట్రం పట్ల ప్రేమని, అభిమానాన్ని ఉండే విధంగా ప్రజలని చైతన్యపరిచారు. ఇప్పుడు మాకుండే భయం ఏంటంటే ఈ ఉగ్రవాదులు మళ్ళీ ఈ దేశ ఈ రాష్ట్రం మీద కన్నేశారు. ఇక్కడ ప్రభుత్వాన్ని ముందుకు జరగనివ్వరు. ప్రతి అంశం మీద తప్పుడు కథనాలు మీరు చూసే ఉంటారు. ఫేక్ వీడియోస్ అన్నీ ఫేకే.
అంటే సామాన్యులు అంటే కనీస పరిజ్ఞానం లేని వాళ్ళే ఇలా టార్గెట్ అనమాట. వాళ్ళు ఎక్కడ వీళ్ళు చెప్పేటటువంటి అబద్ధాలను నమ్మేసేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారవుతారనేదే ఇక్కడ అనుమానం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఏ మూల దాక్కున్న రాష్ట్ర ద్రోహుల్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వస్తాం, కఠినంగా శిక్షిస్తాం. మీరు ఇవన్నీ కూడా చాలా త్వరగా చేయాలండి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి చేశాడో తెలియక చేశాడో మాకైతే తెలియదు. నేను జగన్మోహన్ రెడ్డి గారి నోటు గుండా జై ఆంధ్ర, భారత్ మాతాకి జై, జై హింద్ అనే పదాలు నేను ఎన్నడూ అయితే వినలేదు. కేవలం ఆయన వ్యక్తిత్వం కోసం, ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న అని చెప్పి ప్రచారం చేసుకున్నాడే కానీ ఈ దేశం కోసమో, ఈ రాష్ట్రం కోసమో, ఈ తెలుగు జాతి కోసమో ఆయన కష్టపడిన దాఖలాలు అయితే మాకు కనపడలేదు. అందులో నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళే ఈ రాజకీయ ఉగ్రవాదులు అనమాట. మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాము, సవినయంగా మిమ్మల్ని నర నమస్కరించి దేహి అని అడుక్కుంటున్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ రాజకీయ ప్రేరేపిత ఉగ్రవాదుల మీద ఉక్కుపాదం మోపండి. కక్ష సాధింపు చర్య కాదండి ఇది, ప్రజాస్వామ్య పరిరక్షణ. ఈరోజు అనేక మంది భయభ్రాంతులకు గురై ఉన్నారు ప్రజలు. మీరు వాళ్ళకు కూడా భరోసా కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కనేకల్ సంఘటన లాంటిది చాలామంది దుర్మార్గులు, దౌర్జన్యకారులు, కబ్జాదారులు ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఏదో కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళు ఏదన్నా కనుమరుగైతే అయ్యి ఉండొచ్చు, కానీ వీళ్ళైతే ఏదైతే ఉందో ఈ మీడియా ఛానల్స్, సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి యాక్టివిస్టులు వీళ్ళందరూ కూడా ఎప్పటికెప్పటికీ అప్డేట్ అయిపోతూ ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రతి కార్యక్రమం మీద తప్పుడు ప్రచారాలు అయితే చేయడం అయితే దాదాపుగా ప్రారంభించేశారు. ఈరోజే చెప్తున్నాను, కనేకల్లో జరిగే జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన గురించి బ్రేకింగ్ లేదు, కానీ అంటే ఒక గ్రామానికి సంబంధించి తాగునీటి ట్యాంకులో విషం పోస్తే అది బ్రేకింగ్ కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుకు వస్తున్నాడంటే దాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటున్నారంటే దాన్ని బ్రేకింగ్ చేస్తుంది ఆ టీవీ ఛానల్. కాబట్టి ఒక నాలుగైదు టీవీ ఛానల్ మా రాష్ట్రానికి వద్దు దయచేసి. ఎందుకంటే మీకు మా మీద సదాభిప్రాయం లేదు. మీకు ఇక్కడ ప్రజలు సర్వనాశనం అయిపోవడం కావాలి, మీరు కోరుకున్న వ్యక్తే మీకు అధికారంలోకి రావాలి. అది ఎందుకు మీరు అట్లా ఆకాంక్షిస్తున్నారో మాకైతే తెలియదు. అరవై శాతం మంది ప్రజలు మద్దతు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి మీరు నైతికంగా మద్దతు ఇవ్వాల్సింది కాకుండా వ్యతిరేక భావనతో పనిచేస్తున్నారు. అది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే, అంటే మా స్థాయి వరకు మేము పోరాడాం, మేము చేయగలిగినంత వరకు చేశాం. ఇప్పుడు మా మనోభావాలని, మా కష్టానికి తగినటువంటి ఫలితాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. మేమేమి ఆశించట్లేదు మీ దగ్గర నుంచి మాకేదో ఒక పక్కా ఇల్లు ఇవ్వండి, లేకపోతే మాకు ఏదో ఒక రకంగా లబ్ధిదారులుగా ఎంపిక చేయండి, ఏం అడగట్లేదు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆ నాలుగు టీవీ ఛానల్ని ఇమ్మీడియట్గా ఇక్కడ బంద్ చేయండి. అదేవిధంగా సోషల్ మీడియాలో వికృత చర్యలకు పాల్పడే వాళ్ళని గుర్తించి ఇమ్మీడియట్గా ఇప్పుడు మీరు కేంద్రం ఫిర్యాదు కేంద్రానికి ఫిర్యాదు చేస్తే కేంద్రం ఆయా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకి ఫిర్యాదు చేసి ఇమ్మీడియట్గా ఆ వ్యక్తుల్ని ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి తొలగించడం అయితే జరగద్ది. ఇక శాశ్వతంగా వాళ్ళైతే ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఉపయోగించేదానికి అవకాశం ఉండదు. కాబట్టి వీళ్ళని గుర్తించి ఇమ్మీడియట్గా కేంద్రం సహకారంతో ఫిర్యాదు చేసి చట్టపరంగా శిక్షించాలని అయితే నేను కోరుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో మాత్రం ఎలాంటి తాత్సారం చేయొద్దండి. మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక రెండు మూడు రోజుల క్రితం మా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఏదో నేను చాలా మంచివాడిని, మీరు ఎందుకు తొందరపడతారు అంటే వాళ్ళు ఎదవలైతే నేనే మీరు ఎదవలు అవ్వాలా అని ఏదో కొంత ఆయన నీతివాక్యాలు చెప్తున్నాడు. ఇక్కడ ఎదవలు ఎవరు అనేది ముఖ్యం కాదండి. ఇక్కడ రాష్ట్ర ద్రోహులు అనేది ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. కాబట్టే కొంచెం తెలుగుదేశం పార్టీని కానీ, janasena ను కానీ, బీజేపీని కానీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దయచేసి వెంటనే మీ పని ప్రారంభిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.